రిజిస్ట్రేషన్ ప్రక్రియలో ప్రైమ్ టూ పాయింట్ ఓని రద్దు చేయాలని అనకాపల్లి జిల్లా చోడవరంలో డాక్యుమెంట్ రైటర్లు పెన్ డౌన్ నిర్వహించారు. ఈ విధానంలో పలు ఇబ్బందులున్నాయని, సైబర్ నేరాలు జరిగే అవకాశముందని వారు చెప్పారు.
నా పేరు బొబ్బిలి వరహ వెంకటరామారావు, దస్తావేజ్ లేఖరుగా పనిచేస్తుంటున్నాను. ఇక్కడ జాయింట్ సెక్రటరీ బాడీ మా కమిటీ మెంబర్లో జాయింట్ సెక్రటరీగా నాకు నన్ను ఎన్నుకున్నారు. అలాగే ఇటీవలే ప్రభుత్వం ప్రవేశపెట్టిన card prime two point zero, రెండు పీడిఈ, మూడు స్లాటు, నాలుగు ఓటీపీ ఈ మున్నగు వాటి ద్వారా ప్రజలు ఎదుర్కొంటున్న సమస్యలని పరిష్కరిస్తూ రాష్ట్ర ప్రభుత్వానికి మేము తెలియజేసుకుంటూ నిరసన తెలియజేస్తూ పెన్ డౌన్ కార్యక్రమాన్ని రాష్ట్ర సంఘం పిలుపు మేరకు పెన్ డౌన్ చేస్తున్నాం. ఈ కార్యక్రమంలో అందరూ పాల్గొని జయవంతం చేయవలసిందిగా ప్రజల్ని కోరుకుంటున్నాం.
నా పేరు వడ్డాది రమేష్, దస్తావేజు లేఖల సంఘం అధ్యక్షుడు, చోడవరం శాఖ. ఇటీవల రాష్ట్ర ప్రభుత్వం వారు ప్రవేశపెట్టిన ప్రైమ్ టూ పాయింట్ ఓ విధానంలో అనేకమైన ఇబ్బందులు ఎదుర్కొంటూ ఉన్నాము. ఈ ఇబ్బందుల్ని పరిష్కరించమని మా సోదరులు నెల్లూరు జిల్లా వ్యాప్తంగా మొన్న పదిహేనో తారీఖు నుంచి కూడా సమ్మె కార్యక్రమం చేస్తూ ఉన్నారు. ఇందులో భాగంగా దస్తావేజ్ రిజిస్ట్రేషన్ కావాలంటే ఓటీపీ విధానం తప్పనిసరి అని చెప్పి ప్రభుత్వం చెప్తూ ఉన్నది. ఈ ఓటీపీ విధానం వల్ల అనేక ఇబ్బందులు ఎదుర్కొంటూ ఉన్నాము. ఒకసారి డాక్యుమెంట్ తయారు చేసి ఆన్లైన్లో సబ్మిట్ చేసిన తర్వాత ఇంతకు ముందు వరకు కూడా ఏదైనా చిన్న చిన్న పొరపాట్లు ఉంటే కనుక దాన్ని కరెక్షన్ చేసుకునే అవకాశం ఉంటూ ఉండేది.
ప్రస్తుతం మార్పు చేసిన విధానంలో తయారు చేసిన డాక్యుమెంట్ని ఎటువంటి కరెక్షన్ లేకుండా ప్రభుత్వం దాన్ని తయారు చేసింది. ఈ విధానంలో చాలా ఇబ్బందులు పడుతూ ఉన్నాము. అలాగే పార్టీలను కూడా ఓటీపీలు తీసుకోవడం వల్ల ఇటీవల కాలంలో ఓటీపీ విధానంలో చాలా సైబర్ నేరాలు జరుగుతూ ఉన్నాయి. ఈ క్రమంలో ఒక రిజిస్ట్రేషన్కి ఒక ఓటీపీ తీసుకోవడం, ఏదైనా ఇబ్బందులు ఇబ్బందులు వస్తే కనుక ఆ ఇబ్బందులు సైబర్ నేరాలకి పార్టీలు ఇబ్బంది పడడం అవుతుంది. ఇవన్నీ కూడా ఈ సమస్యలన్నీ కూడా పరిష్కరించాలని చెప్పి అని ప్రభుత్వాన్ని కోరుతూ ఉన్నాం. అలాగే ఒక దస్తావేజ్ తయారు చేసిన తర్వాత ఆ దస్తావేజుని లోపల తీసుకెళ్ళి రిజిస్ట్రేషన్ ప్రక్రియ అన్నీ కూడా ఇంతకుముందు ఆఫీస్లో చెక్ స్లిప్లు అవి కూడా చేసేవారు. ఇప్పుడు దస్తావేజ్ లేఖరే దస్తావేజును తయారు చేసి దాన్ని ఆన్లైన్లో సబ్మిట్ చేసి పీడిఈ అంటే పబ్లిక్ డేటా ఎంట్రీ అది కూడా దస్తావేజ్ లేఖరే తయారు చేసి అమ్ముకున్న వాళ్ళు కానీ కొనుక్కున్న వాళ్ళు కానీ ఎవరో ఒకళ్ళ పేరు మీద డాక్యుమెంట్ని సబ్మిట్ చేయడం జరుగుతుంది. గతంలో దస్తావేజ్ లేఖ తయారు చేసిన డాక్యుమెంట్ని దాని చెక్ స్లిప్ని ఆఫీస్లో అంటే లోపల రిజిస్టర్ ఆఫీస్లో చెక్ స్లిప్ చేసేవారు. ఏదైనా పొరపాట్లు జరిగితే కనుక దాన్ని వాళ్ళు రెక్టిఫై చేసేవారు. ఇప్పుడు ఈ పబ్లిక్ డేటా ఎంట్రీలో దస్తావేజ్ లేఖరే దీన్ని చే దీన్ని చేసినా కూడా పబ్లిక్కే చేసుకున్నట్టుగా ఒకవేళ ఏదైనా పొరపాట్లు జరిగితే కనుక మీరే పొరపాటు చేసుకున్నారు అంటే అని మన కంట్లో మనమే వేలు పట్టి పడుచుకునే విధంగా ప్రభుత్వం చేస్తూ ఉన్నది. ఇవన్నీ కూడా అనేక సమస్యలు ఎదుర్కొంటూ ఉన్నాము. ఈ సమస్యల్ని పరిష్కరించమని రాష్ట్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం. అంతేకాకుండా.